హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
ఈరోజైతే మేము గంధం అమావాస్య అని చెప్పి ఒక పూజ చేసుకున్నామండి. ఈ పూజ అనేది చైత్రమాసం ఆఖరులో అమావాస్య ముందు చేస్తామండి.
కొంతమంది అయితే అమావాస్య రోజు కూడా చేసుకుంటారండి.
ఆ రోజు ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవగానే స్నానాలు అవి చేసేసి ఇల్లు అవి క్లీన్ చేసుకొని ద్వారాలకి ముగ్గులు అవి పెట్టేసాము. ఇంకా మా అమ్మగారు అయితే దేవుడి పటాలని క్లీన్ చేసేసి వాటికి బొట్లు అవి పెడుతున్నారు. ఈ పూజ చేసుకునే వాళ్ళైతే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉపవాసం ఉండాలండి. నేను మా అమ్మగారు అయితే ఉన్నాము. మా అమ్మ అయితే మామిడాకుల్ని తోరణాలుగా అక్కడక్కడ పెడుతున్నారు. వాటితో పాటు దేవుడి గది దగ్గర నేరేడాకులను కూడా పెడతామండి మేము. ఇంకా మార్నింగ్ దీపం కూడా పెట్టేసాము. ఇంకా ఆ రోజు ఈవినింగ్ దేవుడి మూలన ఆవు పేడ తెచ్చి కొంచెం లైట్గా అక్కడ అలికేసుకుంటాము. అలికేసుకొని ముగ్గు అవి వేసుకుంటాము. ఇక్కడ నుంచి ఇంకా పూజ ప్రాసెస్ మొదలవుద్దండి. దేవుడి గది మూల దగ్గర మాకు ఎన్ని రకాల ఫ్రూట్స్ అవైలబుల్గా దొరుకుతాయో అన్ని రకాల ఫ్రూట్స్ కూడా అక్కడ పెట్టేస్తామండి మేము. మా చెల్లి వాళ్ళ పాప అయితే ఇక్కడ నాకు ఏదైనా కావాలంటే అడిగితే హెల్ప్ చేస్తుందండి మధ్యలో. చూడండి మీరే ఒకసారి. ఈ పూజకైతే నేరేడాకులు మామిడాకులు ఖచ్చితంగా ఉండాలండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కుండలో అయితే మేము పానకం తయారు చేస్తామండి దేవుడికి పెట్టడానికని. ఇంకా ఈ కుండకి దీపం పెట్టడానికని ఒక ప్రమిద ఉంటుందండి మట్టిది, దానికి మొత్తం పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటాము. ఈ కుండకి నేరేడాకులతో ఒక తోరణం తయారు చేసి దానికి కట్టేసుకుంటాము. ఈ పూజ అనేది మా కులదైవాన్ని కొలుచుకోవడం కోసమని చేస్తాము. మా కులదైవం వచ్చి సింహాద్రి అప్పన్న, అంటే సింహాచలంలో ఉన్న నరసింహస్వామి అన్నమాట.
ఇక్కడైతే ఈ చిన్న కుండ ప్రమిదను ఉంచడానికి అని చెప్పి దాని కింద కొంచెం బియ్యం పోస్తామండి. రెండు దగ్గరలో పోసి దానిపైన ఇవి ఉంచుతాము. మా అమ్మగారు ఇక్కడ ఏం చేస్తున్నారంటే వరిపిండిలో వాటర్ వేసి అందులో చేతులు ముంచి ఐదు వేలతో ఈ విధంగా ఐదు సార్లు పెడతారటండి. వీటిని పొన్నలు అంటారంట. ఈ పూజలో ఇది ఒక సాంప్రదాయం. ఇంకా ఇక్కడ కూడా దీపం వెలిగించేశాక ఒక ఐదు మడపలు అని పెడతారండి. అంటే ఒక్కొక్క ఇస్తరాకులో పొంగలి, అటుకులు, పెసరపప్పు, బెల్లంతో చేసిన ప్రసాదం, ఇంకా పాలకాయలు, ఇంకా గోధుమ పిండితో చేసిన అట్టు, ఈ ఐటమ్స్ అనేవి అక్కడ పెడతామండి. ఈ పూజలో అయితే నాకు తెలిసినవన్నీ పెట్టేశానండి. ఇంకా నాకు తెలియనివి మా అమ్మగారు వచ్చి చూసి ఏమేమి లేవో అవన్నీ పెట్టారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ హారతి ఇచ్చే క్లిప్ మిస్ అయిపోయింది. ఇంకా హారతి ఇచ్చేసి దేవుడికి దండం పెట్టుకొని ఉపవాసం చెల్లించేసాము. ఇంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. Bye bye.